Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలంకప్పు గోధుమ రవ్వతో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా హెల్తీగా ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయాలి అనుకుంటే ఇలా గోధుమ రవ్వతో బందోసల్ని ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి. చాలా సింపుల్ ప్రాసెస్, అంతేకాకుండా హెల్త్కి అయితే చాలా మంచిదండి. మరి గోధుమ రవ్వతో చేసుకునే బందోసల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్తో ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుంటున్నానండి. ఎర్ర గోధుమ రవ్వ తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకుంటామో అదే సేమ్ కప్తో ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. ఈ రెండు కూడా ఒకసారి వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఎందుకంటే అటుకుల్లో డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి నేను శుభ్రంగా కడిగేసుకున్నాను. తర్వాత మనం ఏ కప్తో అయితే అటుకులు ఇంకా రవ్వ తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు పెరుగు అండ్ అలానే 1-2 టేబుల్ స్పూన్స్ అయితే వాటర్ వేసి ఈ మొత్తం పెరుగు ఇంకా అటుకులు గోధుమ రవ్వ కలిసేలాగా ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. మనకి ఎక్కువసేపు నానాల్సిన పని కూడా ఉండదండి. ఒక 2 నుంచి 3 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. 2-3 నిమిషాల తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. ఎందుకంటే అటుకులు మనకి తొందరగా పీల్చేసుకుంటాయండి వాటర్ కంటెంట్. పెరుగు మొత్తం చూడండి అటుకులు పీల్చేసుకున్నాయి. ఇప్పుడు ఈ అటుకులు ఇంకా రవ్వ మిశ్రమాన్ని ఇలా ఒక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నట్టయితే 2 టైమ్స్ అయితే మిక్సీ పట్టుకోండి. నేను ఇక్కడ ఒకేసారి మొత్తం అంతా వేసేసుకొని మీకు సరిపడినన్ని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ పిండిని మెత్తగా మనం మిక్సీ చేసుకోవాలండి. ఇక్కడైతే నాకు చాలా మెత్తగా అయితే ఇది మిక్సీ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఇందాక నానబెట్టుకున్న బౌల్ ఉంది కదండి, దాంట్లోకి తీసేసి మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి ఈ వాటర్ని అయితే ఈ పిండి మిశ్రమంలో వేసేసుకున్నానండి. ఇప్పుడు మీడియం సైజులో ఉన్న ఒక చిన్న ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద క్యారెట్ అండి. క్యారెట్ హెల్త్కి చాలా మంచిది కదా, క్యారెట్ తురుముకొని వేసుకున్నాను. ఇక్కడ ఇదైతే కీరా అండి. కీరా అయితే హెల్త్కి చాలా మంచిది. దీన్ని అయితే మీరు స్కిప్ చేయకుండా వేసుకోండి. కీరాలో వాటర్ కంటెంట్ ఉంటుంది కదండి, చాలా మంచిదండి. గింజలతో సహా వేసేసుకున్నాను నేను, గింజలను ఏమి తీసేయాల్సిన పని లేదండి. తర్వాత ఫ్రెష్ కరివేపాకు అండ్ అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడే అంత సాల్టు, తర్వాత కొంచెం పసుపు, 1 స్పూన్ అయితే జీలకర్ర వేసుకున్నానండి. ఇక్కడ మనం బందోసలు కదా వేస్తున్నాము, కొంచెం సాఫ్ట్గా పొంగుతూ రావాలి అనుకుంటే బేకింగ్ సోడా వేసుకోండి. మీరు ఒకవేళ బేకింగ్ సోడా మాకు వద్దు అనుకుంటే బేకింగ్ సోడాని స్కిప్ చేసేయచ్చండి. ఇదైతే వంట సోడా కాదండి, కేక్స్లో గట్టా వాడుతూ ఉంటాం కదా బేకింగ్ చేయడానికి, ఆ బేకింగ్ పౌడర్ అండి. ఇది మరీ అంత అన్హెల్దీ అయితే కాదండి. బేకింగ్ పౌడర్ అప్పుడప్పుడు యూజ్ చేయొచ్చు, నో ప్రాబ్లం అండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఇలాగ తాలింపు వేసుకునేది ఉంటుంది కదండి, అది తీసుకొని దాంట్లోకి 1 స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కొంచెం మినప్పప్పు అండ్ అలానే కొంచెం పచ్చిశనగపప్పు వేసి ఒక చిన్న తాలింపు పెట్టుకుంటున్నానండి. మీరు ఒకవేళ తాలింపు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. నేనైతే తాలింపు వేసుకుంటున్నానండి. అక్కడక్కడ మనకి శనగపప్పు, మినప్పప్పు తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం ఇందులో అన్ని రకాల వెజ్జీస్ వేసుకున్నాం కదండి, హెల్త్కి అయితే చాలా మంచిది. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలి అనిపిస్తే ఖచ్చితంగా యాడ్ చేసుకోవచ్చండి. కీరానైతే ఇలా వేసిస్తే పిల్లలు తెలియకుండానే తినేస్తారండి. ఎర్లీ మార్నింగ్ మనం పిల్లలకి ఒక మంచి హెల్దీ రెసిపీ చేసి ఇచ్చిన ఫీల్ అయితే మనకి ఉంటుందండి. నేను ఇలా చిన్న చిన్నగా రావటం కోసం ఇందాక తాలింపు వేసాను కదండి, దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పిండిని అయితే ఒక 2 గరిటెలు పిండిని వేసుకున్నానండి. ఇది తిరిగేసేటప్పుడు కొంచెం చూసుకొని జాగ్రత్తగా తిరిగేసుకుంటే నిదానంగా మనకి చక్కగా టర్న్ అయిపోతుందండి. టర్న్ అయ్యేటప్పుడు కూడా మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ పెట్టదు. ఇక్కడ రెండు సైడ్స్ కూడా మంచిగా ఫ్రై చేసేసుకున్నానండి. మీకు రెండో సైడు తిరిగేసుకోవడం కష్టంగా అనిపిస్తే ఈ విధంగా మనం ప్లేట్లో వేసుకున్నా సరిపోతుందండి. ఇక్కడ సేమ్ ప్రాసెస్లో నేను మిగతా వాటిని కూడా బందోసల్లాగా వేసేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఇలా చిన్న ప్యాన్ లేకున్నా వేసుకోవటం తిరిగేసుకోవటం ఇబ్బందిగా అనిపిస్తే మీరు నార్మల్ ప్యాన్ ఉంటుంది కదండి, దోశలు వేసుకుంటాం కదా, దాని మీద కూడా వేసేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా వేసుకోవచ్చండి. చాలా హెల్దీ అండి గోధుమ రవ్వ బందోసలు. మీకు ఎలా అనిపించాయో కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.